భవానీ వదలకు లేరా. బావా బావా పన్నీరు భవానీని పట్టుకు తన్నేరు, చావిడి గుంజుకు కట్టేరు, చప్పుడి గుద్దులు గుద్దేరు. బావా బావా పన్నీరు భవానీని పట్టుకు తన్నేరు, చావిడి గుంజుకు కట్టేరు, చప్పుడి గుద్దులు గుద్దేరు.
సీను, స్కూల్ టైం అయింది, బయలుదేరకుండా ఇంకా టీవీ చూస్తున్నావేంటి?
బయలుదేరుతున్నానమ్మా.
చపాతీ పెట్టాను, వేస్ట్ చేయకుండా తిని. ఇంకేదైనా కావాలా? పాలు కావాలా? బ్రెడ్ కావాలా? వేరేం కావాలి? ఒక్క సెకండ్ ఉండు, ఇప్పుడే వస్తాను. ఇక్కడ చూడు, బ్రెడ్ ఉంది, పపాయా ఉంది, బనానా ఉంది, బిస్కెట్ ఉంది, బాదాం మిల్క్ ఉంది. What you want? Tell me what you want?
Bye చెప్పడానికి వచ్చానమ్మా.
Oh sorry నానా, సారీ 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 సారీ, తప్పుగా అర్థం చేసుకున్నాను. ఓకే ఓకే, బస్ వచ్చేసి ఉంటుంది, పద పద పద.
బాయ్.
Bye bye.
మీ ఊర్లో కోడలా కూస్తుందిరా? మా ఊర్లోనే కుక్క కుక్కని కూస్తుందిరా. ఏంటి?
రెచ్చగొట్టే వాళ్ళ దగ్గర గమ్ముని, చిరాకు తెప్పించే వాళ్ళ దగ్గర ఉమ్మని ఉంటే లైఫ్ లవ్లీగా ఉంటుందని మా తాతయ్య గారు చెప్పారు.
అందుకు
కోప్పడకు మిత్రమా, మనం ఇంకా వెళ్లాల్సిన దూరం చాలా ఉంది.
క్లాస్కి వెళ్తున్నాను, చెయ్యదులు. ఏంట్రా కోడి వెళ్ళిపోయింది?
అదే క్యాసరీ దొరికింది కదా.
అయితే కలిపేస్తే పోలా.
Good morning students, please sit down. Take out your English text book please. Turn to page 88. Don't tell, unit number 9. Rishita, please read ma.
There are lots of things they won't let me do. I am not big enough yet, they say.
Next.
So I patiently wait till I am all grown up and I will show them all one day.
Next please.
I could show them now if they gave me the chance.
I could show them now.
There are things I could do if I tried.
Next.
But nobody knows, nobody knows. That's
Students, silence. నిన్నెవరా చదవమన్నారు? కూర్చో.
I can read.
నువ్వు చదివేలోపు స్కూల్ అయిపోతుంది, కూర్చో. సైలెన్స్.
నాకు మాత్రం ఏంటేంటేంటేంటేంటేంటి ఎందుకిలా, నాకు మాత్రం ఏంటేంటి.
మనలాగే ఉంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి.
నా
నీకేం కావాలి? ఏంట్రా నోట్లోంచి మాటే రావట్లేదు? నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఏం కావాలో చీటీ మీద రాయించుకు తెమ్మని? వెళ్ళు, మీ అమ్మ చేత రాయించుకురాపో. ఏంట్రా ఇంకా నిలబడ్డావు, వెళ్ళు.
DREAM, dream. Dream అంటేనే అబ్దుల్ కలాం గారి గురించి మనం మాట్లాడకుండా ఉండలేము. ఎందుకంటే ఆయనే మనల్ని కలలు కనమని చెప్పారు.
ఎక్కడ మేడం, స్కూల్ అయి ఇంటికి వెళ్ళడానికి 4 అవుతుంది. 4 to 5 English tuition, 6 to 7 maths tuition, 7 to 8 science tuition. ఇవంతా అయిపోయి ఇంటికి వెళ్తే బిగ్ బాస్ షో పెట్టేస్తున్నారు. ఈ గ్యాప్ లో ఎప్పుడు మేము నిద్రపోవాలి, ఎప్పుడు కలలు కనాలి?
Silence, silence. Full. ఆయన నిద్రపోయేటప్పుడు వచ్చే కలల గురించి చెప్పలేదు, నిద్రపోనివ్వకుండా చేసే కలల గురించి చెప్పారు. కూర్చో.
తెలివిగా మాట్లాడితే నచ్చదు కదా.
సరే, ఎవరెవరికి ఏమేం డ్రీమ్స్ ఉన్నాయో చెప్పండి చూద్దాం.
మ్యామ్, నాకు మీలాగా టీచర్ అవ్వాలని ఆశ మ్యామ్.
సూపర్ రా తల్లి.
మ్యామ్, నేను మేరీ కోమ్ లాగా బాక్సర్ అవ్వాలనుకుంటున్నా మ్యామ్.
వావ్,
మిస్, నేను ఎంఎస్ ధోని లాగా క్రికెటర్ అవుతాను మిస్.
సూపర్ రా.
మ్యామ్, నేను గవర్నమెంట్ జాబ్కి వెళ్తాను మ్యామ్.
గుడ్, గవర్నమెంట్ జాబా? సూపర్ రా. ఎందుకురా?
ఎందుకంటే అప్పుడే ఉదయం 11 o'clock కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చు, సాయంత్రం 5 o'clock కల్లా ఇంటికి వచ్చేయచ్చు. వచ్చేటప్పుడు రెండు చేతుల నిండా డబ్బులు తీసుకుని రావచ్చు. సాయంత్రం కేసరి తింటా టీవీ చూడొచ్చు.
కేసరి తింటూ ఉండొచ్చా? ఎవరా నీకు ఇవన్నీ చెప్పారు?
మా నాన్న, మావయ్య, పక్కింటి అంకుల్ అందరూ ఈ పనే చేస్తుంటారు.
సైలెన్స్ ఫుల్. రేపు మీ నాన్నని రమ్మని చెప్పు. కూర్చో.
మా నాన్న ఎక్కడికి వచ్చినా కవర్ ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు?
సైలెన్స్, కూర్చోరా.
Excuse me ma'am.
Please come. July 4th?
అవును ma'am.
Okay సరే.
Thank you ma'am.
కమింగ్ July 4th Alluri Sitaramaraju గారి బర్త్డే సెలబ్రేషన్స్. అందుకు ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ జరగబోతుంది. ముందు డిబేట్ కాంపిటీషన్. ఎవరెవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు? ఎవరు పేర్లు ఇస్తారు?
Ma'am.
Super, good,
Ma'am.
excellent, very good, very good kids, super.
రేయ్, ఎందుకురా ఇలా అన్నం తినకుండా డల్లుగా ఉన్నావు?
నాకు మాటల పోటీలో పాల్గొనాలని ఆశగా ఉంది.
ఆ కాంపిటీషన్లో చేరకపోతే ఏంటి, ఎస్ఏ రైటింగ్లో చేరు.
నేను ఈ పోటీలో పాల్గొని బాగా మాట్లాడతా.
సరే, ఒక్క నిమిషం ఇక్కడే ఉండు, నేను క్యాంటీన్కి వెళ్ళి స్నాక్స్ తీసుకుని వస్తా.
సార్ మాటల పోటీలో పార్టిసిపేట్ చేస్తారంట. అక్కడికి వెళ్ళి ఏమని మాట్లాడతాడు? అక్కడ వెళ్ళి కో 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 అని కోడిలాగా కూస్తాడు. స్టేజ్ అద్దరిపోతుంది. ఏం చేస్తాడు చూడు, వీడు పట్టుకోండిరా. అయ్యయ్యో, ఏమైందిరా?
ఏమైంది? జరగండి మేడం, ఏమైంది మేడం?
ఏమైంది? ఎలా జరిగింది?
చెప్పండి. రక్తం వదిలేండి మేడం, దారివ్వండి.
ఎవరై పనిచేసింది?
శ్రీనివాస్
మ్యామ్.
మాట్లాడకు, మాట్లాడద్దని చెప్తున్నానుగా.
రాను రాను మీ అబ్బాయి యాక్టివిటీస్ అన్ని చాలా యారగెంట్గా ఉంటున్నాయి. క్లాస్మేట్ బుర్ర బద్దలు కొట్టాడు. వాళ్ళ పేరెంట్స్కి ఎవరు సమాధానం చెప్తారు చెప్పండి? క్లాస్ టీచర్స్ అందరూ కంప్లైంట్స్ ఇస్తున్నారు. మీరు చెప్పండి టీచర్.
నన్నేం చెప్పమంటారు మ్యామ్, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవ. కంట్రోల్ అనేది బొత్తిగా లేదు. ఈ స్కూల్లోనే వీళ్ళలాంటి వర్స్ట్ స్టూడెంట్ నేను ఇంతవరకు చూడలేదు.
I'm so sorry ma'am, ఇక మీద ఇలా జరగకుండా చూసుకుంటాను.
Don't say sorry. ఇక మీదట ఇలా జరగదని ఒక అపాలజీ లెటర్ రాసివ్వండి. ఒకవేళ మళ్ళీ జరిగితే దయచేసి వేరే స్కూల్లో చేర్పించండి.
సీను, నీకేమైంది? నువ్వు చాలా గుడ్ బాయ్ కదా. ఇవాళ మేడం నీ గురించి కంప్లైంట్ చేసినప్పుడు నువ్వు ఎందుకు ఒక సారీ కూడా చెప్పలేదు?
ఈ రోజు ఉదయం అరుణ్ణి నేను తోయలేదమ్మా. ఆ గిరిగాడే నన్ను వాడి మీద తోసాడమ్మా. మిస్ ఏమన్నా అనకుండా నన్ను పని చేసిందమ్మా. మాట్లాడనివ్వలేదు తెలుసా? నాకు అందరిలాగా మాట్లాడాలనుందమ్మా. నేను మాట్లాడితే అందరూ ఏళన చేసి నవ్వుతున్నారమ్మా. నాకు మాత్రం ఎందుకమ్మా ఈ నత్తి?
సీను, అంత త్వరగా నయమైపోతుంది. మా సీను ఇక సూపర్గా మాట్లాడతాడు చూడు. అచ్చచ్చో, బ్యాడ్ బాయ్సే ఏడుస్తారు, నువ్వు ఏడవకూడదు.